రైతులకు పంటలకు ఇబ్బందులు లేకుండా రెండవ పంటకి నీటికి విడుదల చర్యలు చేపడుతున్నట్లు సోమశిల ప్రాజెక్ట్ ఛైర్మన్ వేలూరు కేశవ్ చౌదరి తెలిపారు. నెల్లూరు జిల్లా కలువాయిలో నీటి విడుదల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సోమశిల ప్రాజెక్ట్ ఛైర్మన్ వేలూరు కేశవ్ చౌదరి పాల్గొని రైతులను, సంబంధిత అధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ రెండవ పంట చివరి ఆయకట్టుకు నీటి సమస్య లేకుండా చూడాలని సమావేశంలో చర్చించామన్నారు. మే 15న నీటి విడుదలకు అధికారులు సన్నాహాలు చేయాలన్నారు. సమయం తక్కువ ఉన్నందున కాలువ వద్ద జంగిల్ క్లియరెన్స్ కూడా యుద్ధ ప్రాతిపదికన చేసి నీటి విడుదలలో ఎటువంటి సమస్య లేకుండా చూడాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమానికి ఈ మల్లికార్జున, డిఈలు, ఏఈలు, నీటి సంఘం చైర్మన్లు, సభ్యులు, ముఖ్య నాయకులు రఘురామిరెడ్డి, వెంకటేశ్వర నాయుడు, కిషోర్ రెడ్డి, అన్ని గ్రామాల నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు రైతుల్ని మరియు నీటి సంఘాలని ఇందులో భాగస్వామ్యం చేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ముఖ్యంగా డిపార్ట్మెంట్ వారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మమ్మల్ని ఎన్నుకున్నటువంటి రైతు బాంధవులకి, రైతు సోదరులకి, అదేవిధంగా నా తోటి సభ్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఇక్కడ సమావేశమైనటువంటి కారణం మన ఈ గారు మీకు పూర్తిగా వివరించారు. ముఖ్యంగా నీళ్లు ఎప్పుడు వదలాలా, రెండో పంటకి ఎక్కడ వరకు వదలాలా అనేటువంటి కారణాల మీద ఈరోజు చేజర్లలో ఉదయం మీటింగ్ జరిగింది, ఇప్పుడు కలువాయిలో మీటింగ్ జరిగింది. ఎప్పుడు వదలాలనే దాని మీదనే ఇక్కడ ఎక్కువ మనం సమయం కేటాయించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎలా నీటిని తీసుకుపోవాలా ప్రతి ఆయకట్టుకి, చివరి ఎకరాకు కూడా నీరు అందించేదానికి మనం ఏ విధంగా దానికి ప్రయత్నించాలనే దాంట్లో కూడా మనం డిస్కషన్ చేయడం జరిగింది. ఇందులో ఒకటే, ఇక్కడ ఉండేటువంటి రైతులు కానివ్వండి, చేజర్లో ఉదయం జరిగినటువంటి మీటింగ్లో రైతులు కానివ్వండి, అందరూ ఏకాభిప్రాయం ఏంటంటే వాళ్ళందరి తరపున, నీటి సంఘాల అనుబంధ సంస్థల తరపున వాళ్ళ ప్రతినిధిగా, దక్షిణ కాలువ చైర్మన్గా నేను డిపార్ట్మెంట్కి ఒకటే విన్నవిస్తున్నాను. మే 15న నీరు విడుదల చేసినట్లయితే రైతులకి సకాలంలో పంట వస్తుంది, వర్షాలకు ముందే పంట దిగుబడి తీసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మేమందరం కూడా దానిని ఏకగ్రీవంగా ఆమోదించి మీకు తెలియజేస్తున్నాం సార్. కాబట్టి మే 15న నీటి విడుదలకి సన్నాహాలు చేయండి, అది మాకు ఉపయోగపడుతుందని చెప్పి కూడా మొట్టమొదటిగా మీకు విన్నవించుకుంటున్నాం. ఇకపోతే రెండవది, నీరు ఎక్కడి వరకు ఇవ్వాలనే దాంట్లో మనకి సంబంధం లేదు. ఎందుకంటే అది చివరి ఆయకట్టు వరకు వాళ్ళతో మాట్లాడాము పొద్దున, మనకి వాళ్ళకి ఇస్తున్నామంటే మనకు వచ్చినట్టే. ఇంకా మూడవది, ఏ విధంగా ప్రతి ఎకరాకి నీరు అందాలా, ఎక్కడ కూడా ఒక్క ఎకరా కూడా ఇబ్బంది పడకుండా రైతులు పండించుకోవాలనే దాని మీద ఇప్పటి వరకు మీరు ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు అన్నీ కూడా మన ఈ గారు.